హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో అయితే day in my life vlog అండి. ఈరోజు నేను ఏం చేస్తాను ఏంటి అనేది, కుకింగ్ కానీ అదంతా కూడా నేను మెథడ్ చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? పూజ అయితే అయిపోయిందండి. ఎలా చేసుకున్నానో అది కూడా చూపిస్తాను రండి. చూడండి, ఇట్లా సింపుల్గా పూజ కూడా చేసుకున్నాను. జస్ట్ ప్రసాదంగా బెల్లం అయితే పెట్టాను అనమాట. ఇంకా లక్ష్మీదేవి పక్కన ఏనుగులు చాలా బాగుంది కదా. జర్మన్ సిల్వర్ అండి ఏనుగులు అయితే. ఇట్లా పూజ అయితే చేసేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా పూజ అయిపోయింది కదా, టిఫిన్ అయితే చేద్దాము.
ఇంకా పెసరట్టు అయితే వేసుకుంటున్నానండి. పెసరట్టు ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను వీడియోలో కూడా మన ఛానల్లో ఉందండి. ఆ వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అయితే ఈ నాన్ స్టిక్ కదా, నాన్ స్టిక్లో అయితే బాగా వస్తాయండి దోశలు. కాకపోతే పెసరట్టు కదా, సో పెనం అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదు అనమాట. లైట్గా వామ్గా ఉన్నప్పుడే ఈ పిండి టెక్స్చర్ చూడండి ఇలా ఉండాలన్నమాట. మరీ నీళ్ళు నీళ్ళుగా కూడా ఉండకూడదు. జస్ట్ ఒకే ఒక గరిటె వేస్తే పెసరట్టుకు చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు పిండి. దీన్నే చక్కగా స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఆనియన్స్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఎక్కువగా ఉప్మా అయితే ఏం వేయను, చాలా హెవీగా అయిపోతుందని. ఓన్లీ పెసరట్టు ఇట్లా ఆనియన్స్ వేసేసి పల్లి చట్నీతో కాంబినేషన్గా తింటాం అనమాట. అంతే. మేము డైట్లో ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా తినొచ్చండి, చాలా మంచిది. నైట్ టైంకైనా తినొచ్చు, అలాగే మధ్యాహ్నం లంచ్ టైంలో అయినా తినొచ్చండి. ఒక్క దోశ తింటే చాలన్నమాట డైట్లో ఉన్న వాళ్ళైతే. ఇలాంటిది ఆయిల్ కూడా ఏం అవసరం లేదండి. జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ నెయ్యి వేసుకుంటే సరిపోతాయి డైట్లో ఉండేవాళ్ళు. బట్ దీనికి ఆయిల్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం కాలిన తర్వాత ఈ టైంలో మనము రెండో వైపు కూడా కాల్చుకోవాలి. నేనైతే 2 సైడ్స్ కాలుస్తానండి. కొంతమంది ఓన్లీ ఒక వైపు కాల్చేసి తీసేస్తారనమాట. బట్ నాకు అలా ఇష్టం ఉండదు, ఇట్లా 2 సైడ్స్ కాలుస్తాను అనమాట. మళ్ళీ మనము సెకండ్ దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఈ టైంలో ఇట్లా ఆయిల్ రాయకుండా వేస్తే దోశ చూడండి అసలు అంటుకోకుండా నీట్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఈ టైంలో మనము ఆనియన్స్ ఆయిల్ కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఈ పెసరట్టు అయితే నేను అలానే తింటానండి. మధ్యాహ్నం లంచ్కైనా నైట్ డిన్నర్లోకైనా అలా కూడా తింటా ఉంటాను అనమాట. సో మధ్యాహ్నం లంచ్కి ఏం చేశాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇట్లా సెకండ్ దోశ కూడా ఎలా వచ్చింది అనేది చూపిస్తున్నాను. యాక్చువల్గా వీడియో కోసం అనేసి ఇంకా నేను 2 దోశలు వేసుకున్నాను అనమాట, లేకపోతే ఒక దోశ తిందాం అనుకున్నాను.
మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వీడియోస్, అలాగే షాపింగ్, అలాగే మ్యారేజెస్ ఫంక్షన్స్, ఇలాంటి వీడియోస్ అన్నీ, ఫ్యామిలీ వ్లాగ్స్, చెట్ల గురించి ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి. కుకింగ్, ట్రావెల్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీ ఫ్యామిలీలో మీరు కూడా ఇలాగే ఉంటారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు కూడా ఏం టిఫిన్ చేసుకున్నారా అనేది నాతో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా అలాగే ఈ పెసరట్టులోకి నాకు చట్నీ విత్ ఆవకాయ అంటే చాలా బాగా ఇష్టం అండి. ఓన్లీ చట్నీనే కాకుండా ఆవకాయ కూడా ఉంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. సో నాకు ఇలా ఈ కాంబినేషన్లో ఇష్టం అనమాట. ఇంకా పెసరట్టు ఎలా ఉందనేది టేస్ట్ చేసి చూపిస్తానండి, చూసేసేయండి. ఈ రెండు కాంబినేషన్స్ అయితే చాలా బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇంకా బాగుంది అని అయితే చెప్తున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి పెసరట్టు ఎప్పుడు కనుక ట్రై చేయకపోతే. ఇంకా మనం నెక్స్ట్ గుత్తి వంకాయ అయితే చేద్దామండి. ఈ నూనె వంకాయ అనొచ్చు, లేదంటే గుత్తి వంకాయ అనొచ్చు. మేమైతే ఎక్కువగా నూనె వంకాయ అనే అంటామండి. సో ఈ గుత్తి వంకాయకి డెఫినెట్గా పల్లీలు, గసగసాలు, కొబ్బరి ఇట్లాంటివి ఉండాలి కదా. మేమైతే గసగసాలు ఏం వేయలేదండి. ఇట్లా పల్లీలు, కొబ్బరి, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసి చింతపండు పక్కన నానబెట్టుకొని ఉంచాలండి. ఇవన్నీ వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఈ టైంలో మనము పసుపు, గరం మసాలా, అలాగే ధనియాల పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. అలాగే కారం కూడా యాడ్ చేయాలి, మీ స్పైసీకి తగినంత. నేనైతే కొంచెం తక్కువగానే వేసుకుంటాను. ఈ కారం అండి నేను వేసింది, ఇంకా ఎక్కువైతే వేస్తే మా పిల్లలు తినరనమాట. ఆనియన్స్, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు అండి. ఈ చింతపండు అది పడకుండా వేస్తున్నాను అనమాట. ఇట్లా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ టైంలోనే మనం ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఇంకా వంకాయలను అయితే నేను ఆల్రెడీ రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు వేసి వాటర్లో ఇట్లా 4 చీలికల్లాగా కట్ చేసి వంకాయని గుత్తి వంకాయలాగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. రెడీగా పెట్టుకున్న దాంట్లో ఇంకా మసాలా అనేది స్టఫ్ చేసి పెడుతున్నాను వంకాయలో. అదేంటోనండి ఈ గుత్తి వంకాయ అంటే ఆ టేస్టే వేరనమాట. అసలు ఆ స్మెల్ కానీ చాలా బాగా వస్తుంది అనమాట. ఆ మసాలా చూస్తేనే అంత స్మెల్, అసలు వాసన అయితే అదిరిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ. మా హస్బెండ్కి కూడా ఇష్టమే, కాకపోతే మా పిల్లలు అయితే సరిగ్గా తినరు.
ఇంకా ఇట్లా వంకాయలో మనము ఈ మసాలానంతా కూడా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. డెఫినెట్గా మీరు అందరికీ తెలుసులేండి, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా ఇలానే చేస్తారా? నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా విధంగా కూడా చేసుకోవచ్చు అనేది కూడా నాతో షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి, కంపల్సరీ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అంటే కనుక. ఇట్లా అండి. ఇంకా ఈ వంకాయలన్నిట్లో కూడా చక్కగా ఇట్లా స్టఫ్ చేసి పెట్టేసుకుందాం మనము మసాలానంతా కూడా. ఇట్లా స్టఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ వంకాయల్ని అచ్చంగా నూనెలోనే వేపుకుంటారండి చాలా మంది, బట్ నాకు అంత ఆయిల్ వేసి వేపడం అంటే అంత ఇష్టం ఉండదు అనమాట. సో నేను కొంచెం సేపు తాలింపులో కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత మసాలా వాటర్ అనేది యాడ్ చేసేసి కుక్కర్ 2 విజిల్స్ వేయించేస్తానమాట. 2 విజిల్స్ వేయించేస్తే చక్కగా ఉడికిపోతుందండి. వంకాయ అయితే ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉడికిపోతుంది అనమాట. మరీ చెదురు చెదురు కాకుండా వంకాయ టెక్స్చర్లో ఉండేలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇట్లా మసాలా అంతా స్టఫ్ చేసేసుకొని ఆ తర్వాత మనం కుక్కర్ పెట్టేసుకోవచ్చు. రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా కుక్కర్లో ఇదే అండి టైం పట్టేది అంతే, జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అంతే. ఇంకా విజిల్ వేయించడం అంటే ఇంకా ఒక్కసారి మనం మూత పెట్టేసామంటే ఇంకా ఆ తర్వాత మన పని ఏమి ఉండదు కదా. 2 విజిల్స్ వస్తే ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మీ కుక్కర్ని బట్టి మీరు వేయించేసుకోవచ్చు. చూడండి వంకాయల్లోకంతా ఇలా స్టఫ్ చేసి పెట్టేశాను. ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఈ కుక్కర్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా నా లంచ్ వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి పెసరట్టు తిన్నాను కదా, మధ్యాహ్నం లంచ్కి ఏమో కొర్రలు నానబెట్టి ఉంచుకున్నానండి ఆల్రెడీ నేను. సో ఆ కొర్రలను అయితే చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు వేసాను, అలాగే కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేస్తానండి చూద్దురు. అదిగోండి కరివేపాకు కూడా వేసాను కదా. ఇంకా కొర్రలు అయితే ఉడికించేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ గుత్తి వంకాయలోకి రైస్ అయితే బాగుంటుంది, చపాతీ ఎందుకు అనేసి నేను అట్లా అనుకున్నాను. సో కొర్రలు అయితే నానబెట్టేసి ఉంచుకున్నాను మార్నింగే. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత కొర్రల్లోకి ఒక గ్లాస్ కొర్రలకి 3 గ్లాసులు వాటర్ వేసి ఉడికించేసుకోవటమే. ఇది చూస్తున్నారు కదా. ఇంకా పోపు దినుసులు అవన్నీ వేగిన తర్వాత ఇట్లా వంకాయలు వేసేసుకోవాలండి. మనం స్టఫ్ చేసి పెట్టుకున్న మసాలా వంకాయల్ని ఇందులో పెట్టేసుకొని ఒక్కసారి అట్లా కలబెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచామనుకోండి, ఆ ఆయిల్లో వంకాయలు మసాలా అంతా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఏదైతే మిగిలిన మసాలా ఏదైతే ఉంటుందో అది కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఆయిల్లో ఈ మసాలా కూడా ఫ్రై అయిపోతుంది అనమాట.
అలాగే కొంచెం ఘాటు ఎక్కువగా ఉంది అనిపిస్తే కనుక ఈ టైంలో కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చింతపండు పులుసు, మిగిలిన చింతపండు పులుసు, వాటరు రెండు మిక్స్ చేసేసి పోస్తానమాట. చూడండి వంకాయలు ఎలా మగ్గాయో. ఇలా మగ్గిన తర్వాతనే మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అది కూడా జస్ట్ వంకాయ లెవెల్కి వస్తే చాలండి వాటరు. ఎక్కువ ఏమి యాడ్ చేయకండి, ఎక్కువ యాడ్ చేస్తే మరి నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ఇంత మటుకు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇట్లా అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా ఉంటే డెఫినెట్గా యాడ్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ అనేది చెక్ చేసుకొని మనము సాల్ట్ కూడా యాడ్ చేశాను అనమాట. ఒక్కసారి అట్లా మిక్స్ చేసుకొని ఇంకా కుక్కర్ మూత అనేది పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి విజిల్ వచ్చేసింది కదా. ఇంకా గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. చూడండి ఎంత బాగా ఆయిల్ అంతా పైకి తేలి వంకాయలన్నీ మంచిగా ఉడికిపోయి నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోయేలా చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకైనా, పలావ్స్లోకైనా, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇదే విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నిటి కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా నా లంచ్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. కొర్రలు ఇలా నేను ఒక గ్లాసు కొర్రలు అయితే ఉడికించేసుకున్నాను అనమాట. అంటే మన టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత గ్లాస్ మైన ఉడికించేసుకున్నాను. ఇంకా వంకాయ కర్రీ అయితే వేసుకున్నానండి. ఇంకా కొంచెం లేట్ అయితే ఇంకా గట్టి పడుతుంది అనమాట కర్రీ. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching, thanks for time. Bye friends.